అనుకున్నాం కానీ ప్లాన్ ఇంపార్టెంట్ కాబట్టి చెప్పాము. ఒకసారి సార్కి ఒకసారి గట్టిగా స్లాబ్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే సారు దగ్గర దగ్గర 3 crores తీసుకున్నారు సార్. సార్ వచ్చి ఒక ఆటోమొబైల్ బైక్ మెకానిక్, ఒక బైక్ మెకానిక్ అంటే ఆటోమొబైల్ అంటే auto mechanic sir, auto mechanic నుండి ఈ స్థాయికి వచ్చింది సారు. ఒక 3 కోట్లు తీసుకున్న వ్యక్తి మన ముందు నిలుచున్నాడు. మనం తీసుకోవచ్చు అని చెప్తున్నాం, తీసుకున్న పర్సన్స్ వచ్చారు కాబట్టి చాలా శ్రద్ధగా వినండి. ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఇది, ఎందుకంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది, ప్లాన్ అవసరం ఉంది కాబట్టి చెప్పినాం అంతే. ఓకేనా? మీరు ఎంత రిసీవ్ చేసుకుంటే అంతే ఉంటుంది సార్. చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడైనా చేస్తారు, వద్దనుకున్న వాళ్ళు ఏది చెప్పినారు. అందుకనే మీరు మీ మైండ్లోకి ఎక్కించుకోవడానికి ట్రై చేయండి. Okay, thank you. మా కోసం వచ్చినందుకు thank you sir.
Good morning, good morning, good morning. మధ్యాహ్నం 12:30 అయింది. వీడు తాగిండా తిన్నాడా? మధ్యాహ్నం వచ్చిండు గుడ్ మార్నింగ్ అంటే మతిపోయిందా ఏం పాడు అనుకుంటున్నారా ఏమి? Good morning, good morning, good morning, good morning. Good morning అంటే గుడ్ మోర్ ఎర్నింగ్ అని అర్థం. ఎర్నింగ్ చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? గుడ్ మార్నింగ్ అంటే ఏంటంటే ప్రతి మనిషి బాడీ రాత్రి 12 గంటలకు లేచినా కూడా పొద్దున్నే లేచినట్టు పరిగెత్తాలి. దానికోసమే మేము గుడ్ మార్నింగ్ అని చెప్తాం. గుడ్ మార్నింగ్ అనే మాట ఇన్నెంబడే మీరు అబ్జర్వ్ చేయండి, మీ బాడీలో ఒక వైబ్రేషన్ వస్తుంది. వస్తుందా రాదా? ఇప్పుడు చూడండి, good morning, good morning, good morning వచ్చిందా లేదా? ఓకే. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఈరోజు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది? వీరి కోసం ఒకసారి గట్టిగా క్లాప్స్ చేయండి. గట్టిగా గట్టిగా గట్టిగా. ఫోన్లు ఎంతమంది దగ్గర ఉన్నాయి? యాక్చువల్లీ నేను వెనక కూర్చున్నా, కొన్ని అబ్జర్వ్ చేస్తున్నా. సారు శుభ్రంగా మంచిగా ప్రజెంటేషన్ ఇస్తుండ్రు, కానీ మీరు మాత్రం సమ్మా కూర్చొని ఫోన్ వత్తా ఉండ్రు. ఫోన్ ఒత్తడం వల్ల ఏమొస్తుంది? ఓకేనా? ఫోన్ ఎవరెవరి దగ్గర ఉన్నాయి? ఉన్నాయా? ఒక్కసారి ఫోన్ పట్టుకొని చేయి పైకి ఎత్తండి. ఉన్నందుకే చెప్తున్నా. అందుకే మీరు ADMS నుంచి ఫ్లైట్ ఎక్కాలనుకుంటే దాన్ని తొందరగా ఫ్లైట్ ఎక్కియండి. లేదు సార్ ఇబ్బంది అవుతుందంటే కనీసం సైలెంట్ వత్తండి. సైలెంట్ ఓకే కదా? నా ఫోన్ నా దగ్గర కూడా లేదు. నేను కూడా ఫోన్ పెట్టుకుని ఉంటే 100 ఫోన్లు వస్తాయి నాకు. మీటింగ్ చెప్పగలుగుతా నేను? చేయలేము. కాబట్టి ప్రతి మనిషికి డిస్టర్బ్ ఫోన్. కాబట్టి ఒక గంట సేపు మీరు వీలైతే సైలెంట్ చేయండి. టైం ఉందా లేదా? టైం ఉందా లేదా? లేదా? సినిమా కోదామంటే టైం ఉంటుంది, మీటింగ్ అంటే టైం లేకుంటుంది. టైం ఉందా లేదా? లేదు, ఉంది. సరే, సగం సగం అటు ఇద్దరు. బిచ్చగానికి వెళ్ళి బిల్లిగేటి వరకు ప్రతిరోజు 24 గంటల టైమే ఉంటుంది.
ఆ 24 గంటల టైం వాడుకొని కొంతమంది వందలు సంపాదిస్తారు, కొంతమంది వేలు సంపాదిస్తారు, కొంతమంది లక్షలు సంపాదిస్తారు, కొంతమంది కోట్లు సంపాదిస్తారు. మనం ఏం సంపాదిస్తున్నాం? అసలు ఈ మీటింగ్కి ఎందుకు వచ్చినాం? వాస్తవమా లేదా? ఇప్పుడు టైం ఉంటుంది కదా. కాబట్టి వీలైనంత వరకు మీ విలువైన సమయాన్ని నాకు ఒక గంట సేపు టైం ఇవ్వండి. ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్నో రోజులు, ఎన్నో దినాలు, ఎన్నో వారాలు, నెలలు, సంవత్సరాలు ఆల్రెడీ అయిపోయింది. బాగుపడని చెప్పడానికి దునియాలో ఎవలేడు. నువ్వు ఎదుగుతున్నావంటే కిందికి లాగడానికి నీ ఫ్రెండ్స్ 100 మంది ఉంటారు, కానీ నువ్వు పైకి లాగేది ఒక్కడే ఒకటి, నీ అప్లైన్. అంతే కదా. నీ అప్లైన్ ఏం చేస్తాడు తెలుసా? అదే లాగుతాడు, చేయబట్టుకొని పైకి లాగుతాడు. మరి కిందికి లాగేటోళ్ళ మాట ఇందమ్మా, పైకి లాగేటోళ్ళ మాట ఇందమ్మా, అది మీ చాయిస్. ఓకేనా? ఓకేనా? నేను చిన్న ఒక స్టోరీతో స్టార్ట్ చేస్తా. మా ఊర్లో సర్పంచ్ ఏం చేసిండంటే, లాస్ట్ ఎట్లాగో సర్పంచ్ పదవి అయిపోతుంది, పోతూ పోతూ ఊర్లో ఒక వెంకటేశ్వర స్వామి గుడి కట్టిపోదామని చెప్పి, రియల్ స్టోరీ చెప్తున్నా, జోక్ కాదు ఇది. గుడి కడదామని చెప్పి ప్లాన్ చేసిండు అతను. వెంకటేశ్వర స్వామి గుడి స్టార్ట్ చేసిండు. గుడి పెద్దగా కట్టాలని డిసైడ్ అయ్యిండు. అప్పుడు ఊర్లో జనాలు అందరూ ఏమనంటే, ఏదో చిన్న విగ్రహం పెట్టండి అంటే అతను అన్నాడు, లేదు సర్పంచ్ పోతున్నా పోతున్నా ఎట్లా గుడి పెద్ద కట్టినావు, పెద్దగా మంచి విగ్రహాన్ని పెట్టని చెప్పిండ్రు. అప్పుడు అతను కూడా ఏం చేసిండు, సొంత డబ్బు సరిపోతులే అని చెప్పి కొంత చందా తయారు చేసిండు. తర్వాత ఎక్కువ ఫండ్ తీసుకొని ఒక శిల్పి దగ్గరికి వెళ్ళి, శిల్పి అంటే చెక్కటాయన దగ్గర ఉంటాడు అతను, ఒక మంచి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేయాలని చెప్పిండు. అంటే ఏ రేంజ్లో ఉండాలని అడిగిండు. మంచి ఒక 50 అడుగులు ఉండాలని చెప్పిండు. 50 లక్షలు 50,000 ఖర్చు అవుతుంది అని చెప్పిండు. 50,000 కాకపోతే 60,000 తీసుకో, కానీ విగ్రహం మాత్రం ఖతర్నాక్ ఉండాలని చెప్పిండు అతను సర్పంచ్. చెప్పినప్పుడే శిల్పి ఏం చేసిండు, సరే అని చెప్పి అడ్వాన్స్ తీసుకున్నాడు. చలో రైట్, ఒక విగ్రహాన్ని తయారు చేసాం డిసైడ్ అయ్యిండు. అయిన తర్వాత చుట్టుముట్టున్న 4 రాళ్ళకి ఏం చేసిండంటే, సర్పంచ్ సాబ్ వచ్చిండు, వెంకటేశ్వర స్వామి విగ్రహం కావాలని అడిగిండు. మిమ్మల్ని అందరూ నేను విగ్రహాలుగా తయారు చేయాలని డిసైడ్ అవుతున్నా, ఈ ప్రయాసలో మీకు దెబ్బలు తగులుతాయి, ఓర్చుకున్నారనుకోండి మీరు ఆ గుడిలో దేవుడు అవుతారు, లేదనుకోండి మీ ఇష్టం అని చెప్పి అందరికీ కండిషన్ చెప్పిండు రాళ్ళకందరికీ. అందరు రాళ్ళు నాకు కొట్టు, నాకు కొట్టు, నేను శిల్పాన్ని అయితే నేను శిల్పాన్ని అందరికీ డిసైడ్ అయ్యారు. అయిన తర్వాత ఫస్ట్ ఒక రాయిని ఎంచుకున్నాడు. ఎంచుకొని ఏం చేసిండు, టపీమని కొట్టిండు. అబ్బా దెబ్బ గట్టిగా తగులుతుంది, అయినా పర్లేదు విగ్రహం అన్నావు కదా కొట్టు అన్నాడు. మళ్ళీ గట్టిగా కొట్టి ఫట్ అని వలిగిపోయింది. ఇది వల్ల కాదని పక్కకు పడేసిండు. నెక్స్ట్ ఇంకో రాయిని ఎంచుకున్నాడు, సగం వరకు కొట్టిండు. కొట్టిన తర్వాత ఆ రాయి కూడా ఏమైంది, నా వల్ల కాదు శిల్పి వదిలే అన్నాడు, అది వలిగిపోయింది. మూడో రాయి మాత్రం గట్టిగా డిసైడ్ అయింది.
ఎన్ని దెబ్బలైనా కొట్టు, కానీ నన్ను శిల్పాన్ని తయారు చేయాలని డిసైడ్ అయ్యింది. ఆ శిల్పి ఏం చేసిండు, కొట్టిండు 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 కొట్టిండు, ఒక నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, మంచిగా వెంకటేశ్వర విగ్రహాన్ని తయారు చేసిండు. ఓకేనా? అన్ని దెబ్బలు ఓర్చుకున్నది, వెంకటేశ్వర విగ్రహం తయారైంది. అయిన తర్వాత సర్పంచ్కి ఫోన్ చేసిండు, చలో వచ్చిండు సర్పంచ్, విగ్రహం చూసిండు, వావ్ విగ్రహం సూపర్ ఉంది, చలో శిల్పి 60,000 తీసుకో అని చెప్పిండు. 60,000 ఇచ్చిండు. ఆ విగ్రహాన్ని బండెక్కిండి పోయి అని చెప్పిండు. బండెక్కిచ్చిండ్రు. బండెక్కిస్తూ పోతుంటే పోతుంటే మధ్యలో ఏమైందంటే ఆ సర్పంచ్కి ఒక రాయి అడ్డంగా తగిలింది. అరే ఈ రాయి ఎందుకు పడేసింది గిడా అని అడిగిండు. ఏ ఆ రాయి వేస్ట్, మాకేం పనికిరాదు సార్ అని చెప్పిండు. ఎవరు? శిల్పి. అప్పుడు ఈయన ఏం చేసిండు, ఆ రాయిని తీసుకొని బండ్లెక్కిండి బాయ్ అని చెప్పిండు. బండ్లెక్కిస్తున్న ఏం చేసిండ్రు, ఏ గా రాయితోనే మనకేం పని సర్పంచ్ సాబ్, నువ్వు పిచ్చోడవా, విగ్రహం తీసుకున్నాం అయిపోయింది, ఈ రాయితోనే మనకెందుకు పోంపా అంటే, అరే భయ్ ఆ రాయి నీకు అవసరం లేదు కానీ నాకు అవసరం ఉందిరా భయ్ అన్నాడు. ఎందుకు అవసరం సార్ అంటే, ఈ విగ్రహాన్ని తీసుకుపోయి ఆ గుడిలో పెడతాం, మరి కొబ్బరికాయలు ఆడగొట్టాలరా, ఆ రాయిని తీసుకొచ్చాడు వాతాలని చెప్పి ఆ రాయిని తీసుకొచ్చి ఏం చేసిండు, గుడి ముందర పెట్టిండు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, దెబ్బలు తిన్న రాయి మాత్రం శిల్పాలుగా మారి రోజు దీప దీప నైవేద్యాలు అందించుకొని పూజలు పురస్కారం అందించుకుంటుంది. కానీ ఆ మాత్రం దెబ్బలు తిన్నాడు తట్టుకోలేని రాయి మాత్రం రోజు కొబ్బరికాయలు కొడుతుండ్రు. ఎవరు కొడుతుండ్రు? పిల్లవాడలేదని ఒకడు కొడతాడు, చదువులో ఫెయిల్ అయినా ఒకడు కొడతాడు, ఇంట్లో సంసారం బాగాలేదని ఒకడు కొడతాడు, బిజినెస్ నడసలేదని ఒకడు కొడతాడు, వీరారెడ్డి సీలింగ్ తీసుకుంటుండు నేను తీసుకుంటలేనని చెప్పి ఇంకొక ఆయన కొడతాడు. ఇంతమంది రోజు కొబ్బరికాయలు కొడుతూ ఎన్ని దెబ్బలు తింటుంది, తింటుందా లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విగ్రహాలే. జస్ట్ మీరు ఓపికతో ఉంటే రెడ్డి సాబ్ మీరు అందరినీ శిల్పాలుగా తయారు చేస్తాడు. రెడీయా? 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 ఓకే, అందుకోసమే జస్ట్ నా పాత్ర చెప్పడానికి నన్ను పిలిపించిండు. నేను వచ్చేసి హైదరాబాద్లో హైటెక్ సిటీ చార్మినార్ కమాన్ దగ్గర ఆటో మెకానిక్ వర్క్ షాప్ నాది. 2007 నుంచి 19 వరకు నడిపించిన మంచి లైఫ్. బట్ అలాంటి టైంలో నాకు నా ఫ్రెండ్ ఒక అతను వచ్చి నెట్వర్క్ సేఫ్ షాప్ గురించి చెప్పడం జరిగింది. బట్ ఆ రోజు నేను ఉన్న షాప్ వదిలేసిన, ఉన్న ఆటోలు అమ్మేసిన, చలో షేప్ షాప్ అని చెప్పి 3 సంవత్సరాలు తిరిగిన, పిచ్చిగా వర్క్ చేసిన. కాకపోతే నేను సరైన టైంలో లాగిన్ కాలేదు కాబట్టి సక్సెస్ కాలేకపోయినా. ఎందుకు సక్సెస్ కాలేని సబ్జెక్ట్లో కూడా లాస్ట్లో చెప్తా. బట్ అట్లాంటి అని చెప్పి నెట్వర్క్లో ఫెయిల్యూర్ అయినా అని చెప్పి ఊకుండలేదు. సరైన అవకాశం కోసం వెతుకున్నా, ADMS opportunity వచ్చింది. బట్ ఈ బిజినెస్లకు నేను జాయిన్ అయ్యి రేపు నవంబర్ 20 తారీఖు వస్తే ఎగ్జాక్ట్లీ 3 సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర 2.5 కోట్ల దాకా ఇన్కమ్ ఎర్న్ చేయడం జరిగింది. నేను తీసుకోవడం గొప్ప కాదు, నా టీంలో రెగ్యులర్గా 3,000కి వెళ్ళి 50,000 తీసుకుంటారు. మ్యాక్సిమం 20,000 ప్లస్ టీం ఉంటారు. టోటల్ నా టీం సైజ్ 60+ థౌజండ్ ఉంది. అందుట్లో 20,000, అందుట్లో మీరు కూడా ఉన్నారు. బట్ ఇలాంటి ఆపర్చునిటీ ఈ ADMS సంస్థ మనకి ఇచ్చినందుకు వీలైతే సంస్థ కోసం ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి.
మరి మీరు కూడా ఇదే బిజినెస్ని కొంచెం ఓపికతో చేస్తే మనం ఈజీగా సక్సెస్ అవుతాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోకన్నా ముందు నేను ఒక ఉదాహరణ చెప్తా. ఇక్కడ అందరూ మేధావులే, బట్ అవకాశాలు లేక మనం వెనకబడి ఉన్నాం. బట్ సరైన అవకాశం వచ్చింది కాబట్టి వెనక్కి మరి లేకుండా సక్సెస్ అవ్వడానికి ముందుకెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే ప్రతి మీటింగ్లో నేను చెప్తుంటా, ప్రతి 20 సంవత్సరాలకు ఒక ట్రెండ్ అనేది మారుతూ వస్తుంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఎవరైతే మారుతారో వాళ్ళకంటూ ఒక మంచి లైఫ్ ఉంటుంది. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? మరి ప్రతి 20 సంవత్సరాలకు ఒక ట్రెండ్ మారుతుంది అంటున్నావు సార్, ఏం మారుతుందంటే ఇక్కడ ఎల్ఐసి ఏజెంట్స్ ఉన్నారు ఎవరైనా? సార్ వాళ్ళ కోసం ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి. ఒక 20 సంవత్సరాల కింద మీరు ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నప్పుడు ఎల్ఐసి పాలసీ చేయడం చాలా ఈజీ. ఈరోజు ఇక్కడ ఉన్న మేమందరం వచ్చి ఎల్ఐసి పాలసీలు ఏజెంట్ తీసుకుంటే పాలసీలు వస్తాయా? ఎందుకు రావు? ఎల్ఐసి అనేది ఈరోజు భారతదేశాన్ని నడిపిస్తున్న సంస్థ. కానీ ఒక 20 సంవత్సరాల కింద ఒక ఎల్ఐసి ఏజెంట్ ఉన్నారని చెప్పి ఆయనకు మాత్రమే తెలుసు. కానీ ఈరోజు గల్లీకి ఒక ఏజెంట్ ఉన్నాడు, ఇంటికి ఒక ఏజెంట్ ఉన్నాడు. ఈరోజు మనం పాలసీలు తీసుకుంటే వర్కౌట్ కాదు. అట్లాంటని చెప్పి నేను ఎల్ఐసి తప్పు పట్టట్లేదు. నెక్స్ట్ రంగం ఏమైనా వచ్చింది సార్ అంటే రియల్ ఎస్టేట్ రంగం. నా గెస్ ప్రకారం ఈ హాల్లో 70% రియల్ ఎస్టేటే. నేను కూడా ADMSకు ముందు ఇప్పుడు కూడా రియల్ ఎస్టేటే. బట్ రియల్ ఎస్టేట్ రంగం అనేది ఎవర్ గ్రీన్, భూమి ఉన్నంత వరకు ఉంటుంది, దాన్ని ఎవరు మార్చలేరు. కానీ చేసే పద్ధతులు మాత్రమే మారినాయి. ఎలా మారినాయి అది నాకు జరిగిన అనుభవమే నేను చెప్తున్నా. నేను ADMS కంటే ముందు రియల్ ఎస్టేట్లో ఉన్నప్పుడు నేను మా ఏరియాలో ఒక ఇల్లు అమ్మడానికి వెళ్ళి చూపించిన, బాగుంది అన్నాడు. పక్కనోడు వచ్చి ఏం చేసినట్టే రేపు వచ్చి కొంటాన్నాడు. ఉదాహరణకు సార్ నా గురించి కాదు మీ గురించి చెప్తా. మీ దగ్గర ఒక ఫ్లాట్ ఉంది, అర్జెంట్ మీ ఫ్లాట్ అమ్మడానికి పెట్టిండ్రు, ADMSలో షోరూమ్ పెట్టాలనుకుంటున్నారు, 20 లక్షల రూపాయలు కావాలి, ఫ్లాట్ అమ్మాలనుకున్నారు. మీరు వచ్చి ఏం చేసిండ్రు, పక్కలో ఈ సార్కి వచ్చి చెప్పిండ్రు. ఈ సార్ ఏం చేసిండంటే ADMSలో 2 కోట్లు సంపాదించిండు వీరారెడ్డి సార్. వీరారెడ్డి సార్ ప్లాట్ కొంటాడని చెప్పి వీరారెడ్డి సార్కి వచ్చి పలానా సార్ ప్లాట్ అమ్ముతాడు, మరి వచ్చి చూడయ్యని చెప్తే వీరారెడ్డి సార్ వచ్చిండు, ప్లాట్ చూసిండు. వీరారెడ్డి సార్ ఏం చేస్తారంటే ఫ్లాట్ బాగుంది, నార్త్ ఈస్ట్ పెడుతూ సౌత్ అంతా బాగుంది, కానీ నేను ఈ ఫ్లాట్ కొనాలంటే మా బామారిది ఒక ఆయన ఉంటాడు యూఎస్లో, నెక్స్ట్ మంత్ వస్తాడు, వచ్చి నెంబడే సింగిల్ పేమెంట్ చేస్తా అని చెప్తాడు. నెక్స్ట్ మంత్ వీరారెడ్డి సార్ రాడు, వాళ్ళ బావ రాడు, వాళ్ళ బామ్మారిది రాడు, ఎవరు రాదు, మీరు సార్ ఇద్దరు ఒకటైతే నేను బయటికి దొబ్బుతారు. జరుగుతుందా లేదా? జరుగుతుందా లేదా సార్? లేదు. ఇదే గుట్టల వెంచర్స్ వస్తున్నాయి, 500 ప్లాట్లు వచ్చినాయి. ఇక్కడ ఉన్న మనం అందరం ఏజెంట్కి పోతాం, ఏ ఫ్లాట్ ఏమని దొరుకుతుందో తెలియదు. డబ్బులు ఉన్న వాళ్ళు ముందరన్నీ బుక్ చేసుకుంటాం. నాలాగా లేనివాడు వెనక వైపు కస్టమర్ చూపిస్తే వర్కౌట్ అవుతుంది, అయితలేదు. నాకు తెలిసి రియల్ ఎస్టేట్ చేయాలని ఎట్లా అనుకున్నా సార్ అంటే, జేబులో 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టుకొని ఒక ఫ్లాట్ కొను, 4 ట్రిప్పులు మొరం కొట్టు, మధ్యలో ఒక బోర్డు వాతు, ఈ ఫ్లాట్ నేను అమ్ముతా అని చెప్పి నెలకోటి ఈజీగా అమ్మొచ్చు. నేను ఇప్పుడు అట్లా చేస్తున్నా. అట్లా అని చెప్పి నేను రియల్ ఎస్టేట్ తప్పు పడతలేను, ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. నెక్స్ట్ ట్రెండ్ ఏమని వచ్చింది సార్ అంటే మొబైల్ రంగం.
ఈరోజు మీరు భార్య లేకుండా 8 దినాలు ఉంటారు, కానీ మొబైల్ లేకుండా కనీసం 8 నిమిషాలు కూడా ఉండలేరు. ఏమంటారు సార్? రాత్రి పడుకున్న తర్వాత పొద్దున్న లేచి మేడం ఎక్కడుందో చూడరు, కానీ ఈ మేడం ఎక్కడుంది మాత్రం చూస్తారు. చూస్తామా? నేను కూడా అంతే. మొబైల్కు ప్రతి మనిషి ఈరోజు మనం అడాప్ట్ అయిపోయినాం. మొబైల్ షాప్కి వెళ్ళి ఎవరైనా రీఛార్జ్ చేస్తున్నారా? ఎందుకు చేస్తలేము? ఆన్లైన్ అయిపోయింది. PhonePe, Google Pay, Amazon, Flipkart ఇవన్నీ ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఈరోజు మొబైల్ షాప్కి వెళ్ళి ఫోన్ కొనలేము, రీఛార్జ్ చేయలేము, ఏమీ చేయలేము. వాస్తవమా కాదా? మరి నెక్స్ట్ ట్రెండ్ ఏమన్నా వస్తుంది సార్ అంటే ఒకే ఒక రంగం, ఎలక్ట్రికల్ రంగం. నేను చెప్పబోయే రంగం. వీలైతే ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వండి. ఇంతకుముందు స్టార్టింగ్లో ఉన్న ఎల్ఐసి ఏజెంట్లో స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు లక్షల కోట్లు సంపాదించారు. రియల్ ఎస్టేట్లో స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు లక్షల కోట్లు సంపాదించారు. మొబైల్ రంగంలో స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కనీసం లక్షలు సంపాదించారు. ఈరోజు ఈ రంగాన్ని ఎంచుకుంటే మీరు కూడా అదే విధంగా సంపాదిస్తారని జస్ట్ ఉదాహరణ మాత్రమే నేను చెప్తున్నా. వాస్తవమా కాదా? లేదు సార్, వచ్చినావు చెప్పినావు చూద్దాం 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ అంటే అప్పుడు బండి తీసుకొని పక్క జరుగు, బిజినెస్కు పనికిరావు. కాబట్టి అవకాశాలు అనేది మనకు మళ్ళీ మళ్ళీ రావు బాస్. అవకాశం అనేది మనిషికి ఒకేసారి వస్తుంది. ఆ వచ్చిన అవకాశాన్ని గట్టిగా వాడుకొని మనం సక్సెస్ కావాలి. అవకాశం ఎవరి ద్వారా వస్తుంది? పొద్దున్న లేచినాం, గుడికి పోయినాం, పూజ చేసినాం, దండం పెట్టినాం, నైవేద్యం పెట్టినాం, అన్నీ చేసినాం. దేవుడా 1,00,000 రూపాయలు కావాలని చెప్పి టక్కీమని ఫోన్పే చేసిండా మేడం? చేస్తారా మేడం? 1,00,000 రూపాయలు సంపాదించడానికి నీకు ఒక అవకాశం మాత్రమే దేవుడు చూపిస్తాడు. యాదగిరిగుట్ట నరసింహస్వామి నాకు చూపించిండు, నాకు చూపించిండు. మీరు దేవుడిని చూసిండ్రు ఎవరన్నా? నేను మా దేవునితోనే ప్రతిరోజు మాట్లాడతా, ప్రతిరోజు మా దేవుడితోనే. అశోక్ సార్ కాదు సార్, అశోక్ సారు మనకు పెద్ద దేవుడికి అంతేగాని నాకు అవకాశం ఇచ్చిన దేవుడితోనే నేను ప్రతిరోజు మాట్లాడతా. నా దేవుడు ఎవరో కాదు, నా అప్లైన్. ఇక్కడనే కొంచెం ముందర ఉంటాడు రవీంద్రాచారి. నాకు ఈ బిజినెస్ ప్లాన్ మీకు అందరికీ మీటింగ్ చెప్పి మోటివేషన్ చేస్తున్నా, కానీ నాకు జస్ట్ ఫోన్లో చెప్పిండు, ఫోన్లో చెప్పిండు అంతే. జస్ట్ బిజినెస్ ప్లాన్ నచ్చిన తర్వాత ఒకే ఒక గంట డిసిజన్ తీసుకొని జాయిన్ అయినా కాబట్టి వీరారెడ్డి సార్ నా అంటారు, లేకపోతే వీరారెడ్డి సార్ పైన కింద నేను ఉంటుంది. అర్థమైందా? Decision most important. అవకాశం అనేది దేవుడు మనకు ఒక మనిషి రూపంలోనే ఇస్తాడు. పొద్దున్న లేచి మనం ఎన్ని పూజలు చేసినా దేవుడు వచ్చి టక్కీమని ఫోన్పే చేయడు. సంపాదించుకోవడానికి ఒక మార్గం చూపిస్తాడు. ఆ మార్గమే నీ అప్లైన్. దయచేసి వీలైనంత వరకు మీ అప్లైన్ని దేవుడి విధంగా కొలవండి. నా దేవుడు మా గురువు రవీంద్రాచారి సారు. ఈరోజు ఆయన ఇచ్చిన వరంతో ఈరోజు నేను 2 కోట్ల ఇన్కమ్ తీసుకొని మేము ముందుకు వచ్చినట. చాలా గ్రేట్ మా అప్లైన్.
ఓకే సార్, మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సార్ ప్లాన్ చెప్పిండు, ఎలా అనిపించింది? ADMS company head office Karnataka state బెల్గాంలో ఉంది. 2020లో స్టార్ట్ అయింది, 21లో నెట్వర్క్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత టోటల్గా ఆల్ ఓవర్ ఇండియా లోపల 1500 ప్లస్ షోరూమ్స్ వచ్చినాయి. ఏపీ తెలంగాణ 250 ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. అందుట్లో 18 మోడల్స్ వెహికల్స్ ఉన్నాయి, 10 మోడల్ బండ్లు రెడీగా ఉన్నాయి. దాంట్లో రేట్ల నుంచి 15,000 పెట్టి బండి బుక్ చేసుకో. మీరు ఎవరికైనా రిఫర్ చేస్తే 5,000 వస్తుంది. కింద టీం పెట్టుకొని చేస్తే జతకు 3,000, డైలీ 50,000 తీసుకోవచ్చు. ఇదే కాన్సెప్ట్ షార్ట్ కట్లో చెప్పాలంటే. దాంతోపాటు అవార్డ్స్ అండ్ రివార్డ్స్, అంతే కదా. ఇంత మంచి ప్లాన్ అద్భుతంగా ఉందా లేదా? ప్లాన్ బాగుంది, కంపెనీ బాగుంది, బండి బాగుంది, బిజినెస్ బాగుంది. ఈ బిజినెస్ కనుక మీరు సీరియస్గా సిన్సియర్గా మాతో పాటు ఒక 1 ఇయర్ కనుక వర్క్ చేస్తే ఎంత ఇన్కమ్ తీసుకోవచ్చు. నేను ఇది ఏదో జోక్ చెప్పడం కాదు, రియల్గా నాతో ప్రూఫ్స్ ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. ఆ ప్రూఫ్తో నేను చెప్తున్నా. ఈరోజు మీరు ఒక బండి బుక్ చేసుకొని ఒక ఇద్దరి దగ్గర 2 బండ్లు బుక్ చేయాలంటే మీకు ఎన్ని రోజుల టైం పడుతుంది? కొత్త వాళ్ళు ఎవరున్నారు మేడం? మీరు కొత్త వాళ్ళు ఎవరు? సార్ మీరు కొత్త వాళ్ళు కదా. ఈ బిజినెస్ ప్లాన్ బాగుందా బాగాలేదా? బండి బాగుందా లేదా? ప్లాన్ బాగుంది, బండి బాగుంది, బిజినెస్ బాగుంది, అంతా బాగుంది. ఈరోజు మీరు ఒక బండి బుక్ చేసుకొని ఒక ఇద్దరి దగ్గర మీరు 2 బండ్లు బుక్ చేయాలంటే మీకు ఎన్ని రోజుల టైం పడుతుంది?
రోజుల సార్
మీరు ఒక 2 బండ్లు బుక్ చేయడానికి మీకు ఎన్ని రోజుల టైం పడుతుంది
1 మంత్ పడుతుంది సార్.
సార్? నెల రోజులు. సార్ కోసం ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి. ఎంత స్లోగా చేస్తే నెల రోజులు. నెలకి ఇద్దరే అనుకుందాం. రెండో నెల వీళ్ళు మీరు కలిస్తే నలుగురు అవుతారా లేదా? నెట్వర్క్ అంటే లర్నింగ్, టీచింగ్, డూప్లికేషన్. నేర్చుకోలే నేర్చుకోలే ఇతరులకు నేర్పించాలి. నువ్వు చేయలేని ఇంటికాడ కూర్చున్నావంటే రిజల్ట్ రాదు. నువ్వు ఎట్లా బండి బుక్ చేసుకున్నావో నువ్వు కూడా ఇద్దరికి కంపల్సరీ రిఫర్ చేయాలి. రెండో నెల నలుగురు అయ్యారు, మూడో నెల 8, 16, 32, 64, 128, 256, 512, 1024, 2048. సంవత్సరం తిరిగేసరికి మీ టీం సైజ్ ఎంత సార్? ఎంత సార్? 4096 మంది అవుతారు. కంపెనీ పేమెంట్ మనిషికి ఇస్తారా జతకి ఇస్తారా? 4000 డివైడెడ్ బై 2 అంటే 2000 జతలు. జతకి ఎంత ఇస్తున్నారు? జతకి ఎంత ఇస్తున్నారు? 3000 రూపాయలు ఇస్తున్నారు. నేను చెప్పిన దాంట్లో కనుక మీరు 100% వర్క్ చేస్తే 1 ఇయర్లో 60 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. నేను చెప్పిన దాంట్లో కనుక మీరు 100% వర్క్ చేస్తే. సార్ మేము చాలా బిజీగా ఉన్నాం, మేము 100% వర్క్ చేయలేం. 50% వర్క్ చేయి, 30 లక్షలు తీసుకోవచ్చు. 25% వర్క్ చేయి, 15 లక్షలు తీసుకోవచ్చు. 10% వర్క్ చేయి, 5 నుంచి 6 లక్షల రూపాయలు అద్భుతంగా తీసుకోవచ్చు. నా టీంలో ఒక్క నిమిషం, నా టీంలో 100% వర్క్ చేసే వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారు, వీళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు, వీళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు తీసుకున్న ఇన్కమే ఈ రోజు వరకు 90 కోట్లు దాటింది జస్ట్ 3 సంవత్సరాలలో. ఓకేనా? కావాలంటే నా ID number A175541, password 111993. Enquiry కూడా చేసుకోండి, ఓపెన్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడ కూడా ఎవరు చెప్పడు. చెప్తారా sir? A175541, password 111993. ID open చేసి చెక్ చేసుకో. A175541, password 111993. Open చేసి మరీ చెక్ చేసుకో. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఓకేనా? తర్వాత వేసుకోండి. ఓకే ఓకే, తర్వాత వేసుకోండి, జర రాగుండి.